పక్కకి అంటే కట్టేసేయమ్మా అని అన్నది. నన్ను అభిమానంగా పిలిచేటోళ్ళకి నేను అసలు ఎప్పుడు దూరం కొట్టను వాళ్ళని. ఓకే, డన్నా?
Done.
<laughs>
Friends, good morning. So ఈరోజు ఒక మళ్ళీ హ్యాపీ మూమెంట్తో అయితే వచ్చాను. ఎందుకు ఇన్ని హ్యాపీ మూమెంట్స్ అనుకుంటున్నారా? మరి రాఖీ వస్తే హ్యాపీయే కదా. సో ఈరోజు అయితే నేను RatnaDeep అయితే వెళ్ళాను. నేను రెగ్యులర్గా RatnaDeep వెళ్తాను. అక్కడ సిస్టర్స్ పరిచయం ఉంటారు. సో అందులో ఒక సిస్టర్ అయితే నాకు రాఖీ కట్టింది, రేణుక సిస్టర్. సో నేను ఎప్పుడు వెళ్ళినా అక్క అక్క అని పిలుస్తా. ఇంకా తనైతే రాఖీ కట్టింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్స్. సో ఇది మీతో పాటు షేర్ చేసుకోవాలని అయితే నేనైతే ఈ వీడియో తీస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా రాఖీ అయితే నిన్న చాలా బాగా జరిగింది. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ ఉన్నాను రాఖీ రోజు, ఆఫ్టర్ లాంగ్ లాంగ్ ఇయర్స్ తర్వాత. So thank you so much, thank you so much to all.